కలలో శివుని చూసినప్పుడు ఆ కలకి విశిష్టమైన ఆధ్యాత్మిక అర్థం ఉంటుంది. ఇక్కడ కొన్ని అర్థాలు ఉన్నాయి. మార్పు మరియు పునరుద్ధరణ. శివుడు సంహారకుడు, కానీ ఈ సంహారం కొత్త సృష్టికి మార్గం సుగమం చేస్తుంది. శివుడిని కలలో చూడటం మీరు జీవితంలో కీలకమైన మార్పునకు గురవుతున్నారని, పాత అలవాట్లు, నమ్మకాలు లేదా పరిస్థితులను వదిలించుకోవడం ద్వారా కొత్త ప్రారంభాలను ఆహ్వానిస్తున్నారని సూచించవచ్చు. లోపల ప్రశాంతత. శివుడు ధ్యానంలో ఉన్నట్లు చూపిస్తారు. ఇది లోపల ప్రశాంతతను సూచిస్తుంది. శివుడి కల మీకు లోపల ప్రశాంతతను పొందినట్లు లేదా పొందాలని సూచించవచ్చు. ఇది జీవితంలో కలిగే కలవరాల మధ్య కేంద్రంగా ఉండటానికి స్ఫూర్తిని అందిస్తుంది. నష్టరహితతను నిర్మూలించడం. శివుని బాధ్యతల్లో ఒకటి అజ్ఞానం, అహంకారం మరియు ప్రతికూల శక్తులను నిర్మూలించడం. ఈ రకమైన కల మీ జీవితంలోని ప్రతికూల అంశాలను అధిగమించడంలో ఉన్నారని లేదా ఈ సమస్యలను ఎదుర్కొని ముందుకు వెళ్లాలని సూచించవచ్చు. ఆధ్యాత్మిక వెలుగుదేవుడు శివుడి వంటి దైవాన్ని కలలో చూడటం ఆధ్యాత్మిక పెరుగుదల లేదా విజ్ఞానాన్ని సూచించవచ్చు. మీరు ఆధ్యాత్మికంగా సరైన మార్గంలో ఉన్నారని లేదా ఆధ్యాత్మిక సాధనలో మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని సందేశం కావచ్చు. బలం మరియు శక్తి. శివుడు అసాధారణమైన శక్తిని సూచిస్తాడు. శివుడిని కలలో చూడడం మీకు ఉన్న అంతర్గత బలాన్ని గుర్తు చేయవచ్చు లేదా జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి మీ శక్తిని ఉపయోగించమని ప్రోత్సహించవచ్చు. సృష్టి మరియు సంహారం సమతుల్యం. శివుని అర్ధనారీశ్వర రూపంలో సృష్టికర్తగా కూడా పరిగణిస్తారు. ఈ కల మీ జీవితంలో సృష్టి మరియు సంహారాన్ని సమతుల్యం చేసుకోవాలని సూచించవచ్చు. ఈ అర్థం మీ వ్యక్తిగత నమ్మకాలు, కల యొక్క సందర్భం మరియు మీ ప్రస్తుత జీవన స్థితి ఆధారంగా మారుతుంది.